భగవంతుని సేవకు మించిన భాగ్యం మరొకటి లేదని ఎన్నో భగవంతుని చిత్రాలు భక్తితో చిత్రీకరిస్తున్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్కు చెందిన శ్రీరామకోటి భక్త సమాజం సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు కార్తీక మాసం సందర్భంగా 5 రూపాయల బంగారు వర్ణం గల నాణాలతో రూపొందించిన శివలింగం చిత్రం బుధవారం గజ్వేల్ ఏసీపీ నరసింహులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అపర రామదాస్గా గుర్తించబడ్డ గజ్వేల్ పట్టణానికి చెందిన రామకోటి రామరాజు నిరంతరం రాముని సేవలో తరిస్తూ రామకోటి రాస్తూ లక్షల మంది భక్తులచే వ్రాయిస్తున్న రామకోటి రామరాజు ఆధ్యాత్మిక కృషి పట్టుదల గొప్పదన్నారు. కార్తీక మాసం సందర్భంగా బంగారు వర్ణం గల 5 రూపాయల నాణాలతో అత్యద్భుతంగా శివలింగం, త్రిశూలం చిత్రాలను భక్తితో అపురూపంగా చిత్రించడం అనేది చాలా గొప్ప విషయమన్నారు. ఈ చిత్రమే కాకుండా స్వాతంత్ర సమరయోధుల చిత్రాలు, భగవంతుని చిత్రాలు, దేశ రాజకీయ నాయకులు పలు రకాల చిత్రాలు కూడా రామకోటి రామరాజు చిత్రించి ఆ చిత్రం ద్వారా ప్రపంచానికి తనదైన ఆధ్యాత్మిక శైలిలో ఒక మంచి సందేశాన్ని ఇస్తుండడం ఆయన రామభక్తికి నిదర్శనమన్నారు. ఇంతటి చక్కని చిత్రం వేసినందుకు పోలీస్ శాఖ వారి నుంచి కూడా ప్రత్యేక అభినందనలను తెలిపారు.
గజ్వేల్కు చెందిన రామకోటి రామరాజు గారు నిరంతరం రాముని సేవలో ఉంటూ రామకోటి రాస్తూ రాయిస్తూ ఆధ్యాత్మిక సేవలు తరిస్తూ, అంతేకాకుండా అనేక దేశభక్తుల మరియు దేవతలై రకరకాల ఫోటోలు, విగ్రహాలు తయారు చేస్తూ నాణ్యాలతో, రకరకాల విత్తనాలతో విభిన్న రూపాల్లో విగ్రహాలను తయారు చేస్తుంటాడు. ఈ కార్తీక మాసం సందర్భంగా ఇప్పుడు 5 రూపాయల నాణ్యాలతో అపూర్వంగా శివలింగాన్ని తయారు చేసినాడు. ఆయనకు నేను పూర్తిగా అభినందిస్తున్నాడు. ఇదే దేశ భక్తులుగా మరియు మీ రకరకాల రాముని సేవలు అందిస్తూ వాళ్ళ జీవితాంతం సేవ చేస్తున్నాడు. ఇంతటి అంకిత భావంతో చేస్తున్నటువంటి సదా అందరూ కూడా సహకరించాలి. నా పోలీస్ శాఖ తరపున నేను కూడా అభినందిస్తున్నాను.